ప్రభునందు ప్రియమైన సహోదరులు డేవిడ్ పాలన్న గారికి వందనాలు బ్రదర్.
వందనాలు బ్రదర్, వందనాలు.
మాకు ఒక ప్రశ్న మా మధ్యలో ఉంది. అదేమంటే, పాత నిబంధనలో నోవాహు గారు కట్టినటువంటి ఆ యొక్క ఓడకు, క్రొత్త నిబంధనలో క్రీస్తు యేసు కట్టినటువంటి సంఘానికి ఈ రెండిటి మధ్యలో ఉండేటువంటి తేడా ఏమి?
అవును అవును
అసలు నోవాహు ఓడలో ఉండే వారికి ఎటువంటి రక్షణ, క్రీస్తు సంఘంలో ఉన్న వారికి రక్షణ ఏమి?
అవును.
ఈ రెండు మధ్యలో ఉండేటివి మాకు తెలియజేయాలని మేము కోరుచున్నాం brother.
Thank you brother, thank you so much. ఇది పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 20 వచనంలో, దేవుడు దీర్ఘశాంతమును ఇంకనూ కనిపెట్టుచున్నప్పుడు పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచుచుండగా అవిధేయులైన వారి యొద్దకు అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మస్వరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ ఓడలో కొందరు అనగా 8 మంది నీటి ద్వారా రక్షణ పొందిరి.
రక్షించబడి.
దానికి సాదృశ్యమైన బాప్తిసం ఇప్పుడు మిమ్మల్ని రక్షించున్నది. అదేదనగా శరీర మాలిన్యమును తీసివేయుట కాదు కానీ యేసుక్రీస్తు పునరుత్థాన మూలముగా దేవుని విషయము నిర్మలమైన మనసాక్షినిచ్చు ప్రత్యుత్తరమే. సో బైబిల్ ఏం చెబుతుందంటే, ఆ కాలంలో నోవాహు కాలంలో దేవుడు జలప్రలయముతోటి నాశనం చేశాడు యావత్తు సృష్టిని.
అవును
ఏ నీటితో అయితే దేవుడు నాశనము చేశాడో ఆ నీటితోటి దేవుడు మరలా రక్షించుకోవాలనుకున్నాడు. అందుకే అక్కడ ఆ 8 మంది మాత్రమే రక్షింపబడరు. ఇది ఆదికాండము 6వ అధ్యాయము 13 నుంచి 20 వరకు చదివితే అక్కడ నోవాహు పడవ కట్టాడు, ఇక్కడ క్రీస్తు ప్రభువారు సంఘాన్ని కట్టాడు. ఇది మత్తయి సువార్త 16:18, నువ్వు పేతురు మరియు నీవు పేతురు ఈ బండ మీద నా సంఘమును కట్టుదు.
అవును, కట్టు.
అక్కడ కట్టినటువంటిది పడవ. అది నోవాహు ఒక పడవ కట్టుకోండి. దేనికంటే ప్రజలను రక్షించటానికి, కొందరైనా రక్షింపబడతారేమో ఈ యొక్క పడవలోనికి వచ్చి. సో ఆయన పడవ తయారు చేసుకునేటప్పుడు ప్రజలు ఎగతాళి చేశారు.
అవును
ఎవరు రాలేదు ఆ పడవలోనికి. ఎందుకు ఎగతాళి చేశారు అంటే, దేవుడు ఆత్మస్వరూపిగా వెళ్ళి ప్రకటించినప్పటికి కూడా మారలేదు. సో వాళ్ళు నోవాహు పడవలోనికి రాలేదు, రక్షణ పొందలేదు. క్రీస్తు ప్రభువారు సంఘాన్ని కట్టినప్పటికి కూడా, ఈయన క్రీస్తు అని చెప్పినప్పుడు కూడా నోవాహు కాలంలో ప్రజలు ఎలా ఎగతాళి చేశారో క్రీస్తు ప్రభువారిని కూడా అలా ఎగతాళి చేశారు.
అవును బ్రదర్.
ఈయన సిలువ వేసేటప్పుడు ఈయన దేవుని కుమారుడా, నువ్వు క్రీస్తువా, అయితే సిలువలోంచి బయటికి రా, నిన్ను నువ్వు రక్షించుకో. ఆ పిలాతు దగ్గర అంటాడు, నువ్వు యూదుల రాజువా, నువ్వు అన్నట్టే రాజువా, నీ రాజ్యము భూమి మీద ఉన్నదా.
రాజు.
సో ఈయనను కూడా ఎగతాళి చేశారు.
అక్కడేమో నోవాహు పడవలోనికి ప్రజలు రాలేదు. ఇక్కడేమో క్రీస్తు ప్రభువారు సంఘమును స్థాపించి ఆయన రాజ్యమును స్థాపించి ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి అంటే ఎన్ని ఎగతాళి చేశారు, ఎన్నో రాళ్లతో కొట్టడము, సిలువ వేయటము, అవమానపరచడము అనేది జరిగింది. రెండోది, అక్కడ వుడ్డుతో కట్టాడు. ఆ పడవను మొత్తం కూడా వుడ్డుతో కట్టాడు. ఇక్కడ ఈ యొక్క ఆ పడవను దేవుడు ఏ వుడ్డుతో అయితే కట్టమన్నాడో నోవాహుకు అదే వుడ్డుతో కట్టాడు. ఆ చెక్కతో కాకుండా మరి ఒక చెక్కకైనా ఉపయోగిస్తే పడవ మునిగిపోయేది, నోవాహుకి రక్షణ లేకుండా పోయేది.
అవును బ్రదర్,
ఉదాహరణకి అహరోను కుమారులను వేయమన్న ధూపము కాకుండా మరి ఒక ధూపం వేసిండు, వారిద్దరు అక్కడే చనిపోయారు.
చనిపోయినారు,
నోవాహు ఏంటంటే దేవునికి సంపూర్ణముగా లోబడి ఉన్నాడు. ఆయన ఏదైతే చెప్పాడో, ఏ చెక్కతో కట్టమన్నాడో, ఎలా అరమర్లు దానికి అరమర్చమన్నాడు, ఎలా చెబితే అలా దేవుని యొక్క మాటకు లోబడ్డాడు. అందుకే అది చెక్కతో కట్టబడిన పడవ. ఇక్కడ క్రీస్తు ప్రభువారు దేనితో కట్టాడంటే ఆ యొక్క మనల్ని ఎలా కట్టాడంటే సజీవమైన రాళ్ళగా కట్టాడు.
కట్టాడు.
పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధుల యాజకులుగా ఉండునట్లు మీరు సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడాలి. అక్కడ చెక్కతో కట్టబడితే ఈ సంఘము రాళ్లతో కట్టబడింది, సజీవమైన రాళ్లతో కట్టబడింది.
ఆత్మ సంబంధం రాళ్ళతో కట్టబడి.
మూడోది, ఆ పడవకి కిటికీలు ఉన్నాయి. కిటికీలు అమర్చమన్నాడు దేవుడు.
అవును,
ఎందుకంటే ఆ కిటికీలు ఆ పడవకి అవసరం. కిటికీలు గిన లేకుండా ఉంటే ఆయనకు ఆ పరిస్థితిలో గాలి ఆడకపోయినా కానీ ఎటువంటి హాని జరిగినా జరగవచ్చు. అందుకే దేవుడు దానికి ఒక సిద్ధపాటు కలిగి నోవాహుకు చెప్పాడు, కిటికీలు అమర్చమన్నాడు. అయితే మనము దేవునికి లైట్ అయి ఉండాలి, వెలుగై ఉన్నామని చెప్పింది సంఘము. కీర్తన గ్రంథము 119 105వ వచనంలో, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది.
దీపం వెలుగైన.
ఇది వెలుగై ఉన్నది. తర్వాత విషయము, ఆ పడవకి ద్వారం ఉంది. ఎందుకంటే నోవాహు పడవ నిర్మించినప్పటికి కూడా ఆ పడవ మొత్తానికి కూడా ఒకే ద్వారం పెట్టాడు. సమస్త భూజంతువులు అన్నీ కూడా ఆ ద్వారమును రావాలి. అన్నిటి కూడా రెండు రెండు చొప్పున అన్నిటిని పక్షులను జంతువులను అన్నీ కూడా అమరులను సమకూర్చి ఒకే ద్వారం పెట్టాడు. ఆ ఒక్క ద్వారమున వచ్చినటువంటి వస్తువులు మాత్రమే, అంటే ఆ జంతువులు మాత్రమే ఉంటాయి. అంటే ఆ పడవకు 2-3 ద్వారాలు పెట్టలేదు,
ఒకే ద్వారం.
ఒకే ద్వారం. అందుకే ఆయన ప్రకటించేటప్పుడు కూడా ఎవరు రాలేదు, ఎవరు విశ్వసించలేదు. ఈయన ఏదో ప్రకటిస్తున్నాడు, జలప్రలయం వస్తుందంట అని ప్రకటించున్నా అని చెప్పి అందరూ అవహేళన చేశారు. కానీ నోవాహు పడవకి ఒకే ద్వారం ఉంది. అలాగే క్రీస్తు ప్రభువారికి కూడా క్రొత్త నిబంధనలో ఒకే ద్వారం ఉంది. ఏది ద్వారం అంటే ఈయన కట్టిన సంఘానికి ఒక్కటే ద్వారం, 2-3 ద్వారాలు లేవు.
ద్వారం. అవును,
అందుకే ప్రభు అంటాడు, అనేకులు బలవంతముగా దూరెదరంట. బలవంతంగా దూరటానికి అవకాశం ఉంటుందే? అనేకులు ఆ పరలోక రాజ్యంలోనికి బలవంతముగా దూరెదరని ప్రయత్నించేదరు. అది కాదనమాట. అది ఏదున్నా కూడా ద్వారము ద్వారానే రావాలి. అందుకే ఆయన అంటాడు యోహాను సువార్త 10:9, నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించినలా వాడు రక్షింపబడిన వాడై. అంటే నోవాహు పడవ కడితే పడవకి ఎలా ద్వారం ఒకే ద్వారం ఉందో, క్రీస్తు శరీరం అనబడిన సంఘంలోనికి చేర్చబడటానికి కూడా ఒక ద్వారమై ఉన్నాడు క్రీస్తు ప్రభువారు. అందుకే ఆయన సంఘాన్ని స్థాపించాడు. ఆ సంఘానికి పరిశుద్ధులంతా సజీవమైన రాళ్ళై ఉన్నారు. దానికి ఒకే ద్వారమై ఉన్నాడు. ఆ తర్వాత ఒకే కుటుంబమై ఉన్నది. అందుకని నోవాహు కుటుంబమును ఏమంటాడంటే బాప్తిస్మము, ఈ బాప్తిస్మమునకు సాదృశ్యముగా వారు 8 మంది మాత్రమే రక్షింపబడింది. 8 మంది మాత్రమే రక్షింపబడింది.
రక్షించబడినారు
ఆయన ఎవరనగా ఆయన, ఆయన భార్య, కుమారులు, కోడలు, 8 మంది మాత్రమే రక్షింపబడిండ్రు.
కూడా
అయితే దేవుడు క్రొత్త నిబంధనలో ఆయన సంఘం ద్వారా ఏమంటున్నాడంటే అనేకులు రక్షింపబడాలా, అనేకులు ఆయన యొక్క ప్రజలై ఉండాలా అంటున్నాడు. అదేంటంటే ఆయన యొక్క సంఘము. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 6వ వచనంలో, ఈ మర్మమేదనగా అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులను ఒక్క శరీరమందలి సాటి అవయవములను వాగ్దానంలో పాలివారై ఉన్నారన్నదని చెప్పుచున్నాడు. అంటే అక్కడ ఒకే కుటుంబం ఉంది, ఇక్కడ ఒకే సంఘం ఉంది.
సంఘం
ఈ మర్మం ఇది ఒక మర్మము. ఏది సంఘం అనేది మర్మం. ఇది పూర్వకాలమందు వారికి బయలుపరచలేదు.
మర్మమైంది.
మరుగై ఉన్నటువంటి ఆ రహస్యమును మేము ప్రకటిస్తున్నాం. ఆ మర్మం ఏమిటంటే అన్యజనులు సువార్త ద్వారా రక్షింపబడటం, ఆ శరీరంలోనికి అవయవములు అయి ఉండటమే మర్మమని బైబిల్ చెబుతుంది.
తర్వాతది అక్కడ 8 మంది రక్షింపబడ్డారు, ఇక్కడ అందరూ క్రైస్తవులంతా కూడా కుటుంబం. నోవాహు కాలంలో రక్షింపబడింది 8 మంది.
8 మంది మాత్రమే.
ఇక్కడ రక్షింపబడిన వాళ్ళు ఎవరంటే క్రైస్తవులు. క్రైస్తవులు కానటువంటి వాళ్ళకు రక్షణ ఉందా?
లేదు, రక్షణ లేదు,
లేదు. క్రైస్తవులు కానటువంటి వాళ్ళకు ఆశీర్వాదాలు లేవు.
లేవు,
క్రైస్తవులు కానటువంటి వాళ్ళు క్రీస్తు సంబంధికులు కాదు.
కాదు,
వారికి వీరికి మళ్ళీ పొత్తు అనేది లేదు.
చాలా
మళ్ళీ ఆ ఉదాహరణకి మనము ధనవంతుడు లాజరు చూస్తున్నాం. ఈ ధనవంతుడు ఏమంటాడంటే, నేను భూమి మీద ఉన్నప్పుడు నాకు 5 సహోదరులు ఉన్నారు, అతను భూమి మీద ఉన్నప్పుడు తన ఇష్టానుసారంగా జీవించాడు. ఈ లాజరు రొట్టె ముక్కలు ఏరుకున్నటువంటి వ్యక్తి. ఇద్దరు చనిపోయారు. చనిపోయిన తర్వాత అతను ఏమన్నాడంటే, నాకు భూమి మీద 5 సహోదరులు ఉన్నారు, నేను పాతాళ లోకంలో వేదన పడుతున్నాను, నేను అక్కడికి వెళ్తే వాళ్ళు మార్పు చెందుతారేమో అన్నాడు. అక్కడ మోషేయు ఆయన శిష్యులు ఉన్నారు అన్నాడు. ఆ తర్వాత అతను ఏమన్నంటే అబ్రహామును, అబ్రహామా ఇక్కడ యాతన పడుతున్నాను, లాజరును పంపము అంటాడు. నా నాలుకను చల్లార్చుటకు నీళ్లతో పంపమన్నప్పుడు ఈయన ఏమంటాడంటే అబ్రహాము, మీకు మాకు మధ్య అగాధం ఉంది, ఇక్కడి వాళ్ళు అక్కడికి
నీళ్ళు అక్కడ వాళ్ళు ఇక్కడికి రావడానికి వీల్లేదు,
రావటానికి వీల్లేదు. అది అబ్రహాము నిర్ణయించింది కాదు, అది దేవుడు నిర్ణయించింది.
దేవుడి నిర్ణయం
ఒకవేళ పాతాళంలో ఉన్న వాళ్ళు పరలోకంలో, పరలోకంలో ఉన్న వాళ్ళు పాతాళ లోకంలోకి రాయబారం తిరగటానికి లేదు.
లేదు
వాళ్ళు ప్రభువా నేను ఈ పాతాళ లోకంలో వేదన పడుతున్నాను, 4 రోజులు మళ్ళీ పరలోకము. ఒకవేళ పరలోకంలో ఉన్న వాళ్ళు పాతాళ లోకంలో వేదన పడుతున్నారు, అసలు ఆ రుచి ఎట్లుంటుందో మళ్ళీ మేము చూసి వస్తాము అని చెప్పడానికి లేదు.
అనడానికి వీల్లేదు.
అలాగే నోవాహు కాలంలో ఎలా కుటుంబం రక్షింపబడిందో ఇక్కడ దేవుని కుటుంబం ఉంది. దేవుని కుటుంబము సంఘము, ఆ సంఘమే క్రైస్తవులు అని పిలువబడింది. అలాగే పడవ ద్వారా రక్షణ, అక్కడ ఆ పడవ ద్వారా రక్షణ కలిగింది.
రక్షణ
అదే నోవాహుగిన దేవుని మాటకు లోబడకుండా అదే పడవనగిన నిర్మించుకోకుండా ఉండి ఉంటే ఇక దేవుడు సృష్టిలో ఆదాము కానించి సృష్టించినటువంటి ఆ మానవ జాతి అనేది అంతా కూడా అంతరించిపోయేది.
అంతరించిపోయేది,
అందుకే దేవుడు ఏమంటాడంటే, నేను భూమి మీద తొంగి చూస్తుండగా ఒక్కడు కూడా నీతిమంతుడు కనిపించలేదు.
కనబడలేదు.
అయితే ఒకే ఒక వ్యక్తిని కనుగొన్నాడు దేవుడు, అదే నోవాహు.
నువ్వు
అదే మనం కొన్నిసార్లు ఆలోచన చేస్తే ఈ ఒక మనుషుని ద్వారా పాపము, పాపం ద్వారా మరణం లోకంలోనికి వ్యాపించి ఉంది కదా, మళ్ళీ ఆదాము ద్వారా వచ్చినటువంటి వాళ్ళంతా ఈడ చంపేశాడు కదా దేవుడు.
వచ్చింది
ఏది నోవా కాలంలో, మళ్ళా నోవాహు నీతిమంతుడు అన్నాడు కదా, మళ్ళా పాపం ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఆలోచన చేస్తే మరలా పాపం వచ్చింది. అది పాపం అనేది ఆగిపోలేదు, ఏదోని తోటలో స్టార్ట్ అయింది పాపం అనేది, అది అంతరించిపోలేదు. నోవాహు నీతిమంతుడు దేవుని దృష్టిలో, కానీ మళ్ళా తన కుమారుల ద్వారా అది అంటుకొని వచ్చిన పాపం అనేది వచ్చింది.
పాపం
సో ఇక్కడ ఏంటంటే సంఘము ద్వారా రక్షణ, అక్కడ పడవ ద్వారా రక్షణ కలిగింది, ఇక్కడ సంఘము ద్వారా రక్షణ. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 23వ వచనంలో క్రీస్తు సంఘమునకు శిరసై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు, క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. ఇది బైబిల్ గ్రంథం చెబుతుంది. అక్కడ
ఇక్కడ
పడవలో ఉన్న వాళ్ళకి రక్షణ, ఇక్కడ సంఘంలో ఉన్న వాళ్ళకి రక్షణ.
సంఘం ఉన్న వారికి రక్షణ,
అక్కడ పడవలో ఉన్నటువంటి 8 మంది రక్షింపబడిండ్రు. ఇక్కడ సంఘంలో ఎవరైతే ఉంటారో వీరికి మాత్రమే రక్షణ, వీరిని మాత్రమే తండ్రి అయినటువంటి దేవుడికి అప్పగిస్తాడు.
వారు రక్షణ,
అక్కడ నోవాహు ద్వారా క్రొత్త జనరేషన్ అనేది స్టార్ట్ అయింది. ఎప్పుడైతే ఆ ఆదాము కానించి ఉన్నటువంటి ఆ పాపము చేసినటువంటి వాళ్ళందరినీ దేవుడు నాశనం చేసి ఒక క్రొత్త జనరేషన్ స్టార్ట్ చేశాడు. అయితే ఈ లోకంలో కూడా క్రీస్తు ప్రభువారు క్రీస్తులోనికి బాప్తీసం పొందిన ప్రతివారు, క్రీస్తును ధరించుకున్న ప్రతి వారికి కూడా మరలా ఒక క్రొత్త జన్మనిచ్చాడు.
జన్మ,
అక్కడ ఎలా జన్మనిచ్చాడో ఇక్కడ కూడా అలాగే జన్మనిచ్చాడు. అందుకే బైబిల్ గ్రంథంలో దేవుడు ఏ జలప్రళయముతో అయితే, ఏ నీటితో అయితే ప్రపంచాన్ని నాశనం చేశాడో అదే నీటితో దేవుని రక్షించుకోవాలని చెప్పి పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయంలో అదే నోవా అనేటువంటి వ్యక్తిని చెబుతాడు. అది ఏమనగా సంఘమునికి సాదృశ్యము. అందుకే ఆ పడవకి అక్కడ ద్వారం ఉంది, ఇక్కడ క్రీస్తు ద్వారమై ఉన్నాడు. అక్కడ కుటుంబం ఉంది, ఇక్కడ సంఘం అనేది కుటుంబమై ఉన్నది. అక్కడ ఒకే పడవ, ఇక్కడ ఒకే శరీరము. అక్కడ పడవ ద్వారా రక్షణ, ఇక్కడ సంఘము ద్వారా రక్షణ. అక్కడ నోవాహు ద్వారా క్రొత్త జనరేషన్ వస్తే ఇక్కడ క్రీస్తులో బాప్తీసం పొందిన వారందరికీ కూడా క్రొత్త జన్మ.
కొత్త
ఒకడు నీటి మూలముగాను ఆత్మూలముగాను జన్మిస్తేనే కానీ వాడు నా రాజ్యంలోనికి ప్రవేశించడు.
జన్మనికి చేర్చబడు.
క్రీస్తు నందు ఉన్నవాడు నూతన సృష్టి, పాతవని గతించెను. అందుకే ఆ యొక్క నోవాహు పడవకి క్రీస్తు సంఘానికి, ఆ నోవాహు పడవకి క్రీస్తు సంఘానికి దగ్గరగా ఉన్నటువంటి సంబంధం అని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది బ్రదర్.
చాలా సంతోషం బ్రదర్. క్రీస్తు సంఘమునకు నోవాహు యొక్క ఓడలో ఉండడంకి మంచి సందేశాన్ని, వ్యత్యాసాన్ని తెలియజేసినందుకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మరొకసారి వందనాలు తెలియజేస్తాను.
అవును అవును, thank you brother.